ఓ పిలగ వెంకటేశ, సైఫన్న ఛానల్లో కారు చూడరు, నాకు ఇప్పించరు, మనమిద్దరం తిరుగుదామురు. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్నా గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏ సాయిపనా, ఓ వెంకటేశ, ఓ పిల్లగా వెంకటేశ పాట బాగా చూస్తున్నారు అనుకుంటారా? మస్తుంటుందా నా పాట? చూసి చూసి రోజు ఒక్కసారి చూస్తా. బట్ వీడియో పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ చూడొచ్చు. మనకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట్, మన సూర్యాపేట్ నుండే HUNDAI Accent model 2003, 2029 వరకు ఆర్సీ వాల్యూ ఉంది. Petrol variant, power steering, all power windows ఉన్నాయి, ఏసీ వర్కింగ్ ఉంది. Total company paint, 2-3 piece touch-ups అయినాయి. బట్ పోతే టైర్స్ వచ్చేసి 90%, 1,60,000 kilometers reading తిరిగింది. ఓకేనా? ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. 18+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. దీని ప్రైస్ అన్న యాక్చువల్ 90,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనమైతే 74,500 పెడతాం. దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 74,500లో తగ్గింపు ఉంది. 2003, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 90% టైర్స్ ఉన్నాయి. సెకండ్ ఓనర్, ఏసీ వర్కింగ్ ఉంది. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. న్యూ లెదర్ సీటింగ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. గుడ్ కండిషన్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ రే ఆగోయా బాబాయ్. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ ఒక అందిద్దాం. కార్ ఏది ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, have nice day. Right అన్న.
Ford Fiesta model 2003, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Petrol variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట నుండి పెట్టారన్న. బట్ పోతే power steering, all power window, AC working ఉంది. Company paint, 2-3 piece touch-ups అయినాయి. బట్ పోతే టైర్స్ వచ్చేసి 90% టైర్స్ ఉన్నాయి. 1,60,000 kilometers reading తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా? బట్ పోతే న్యూ లెదర్ సీటింగ్ ఉంది. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ వర్కింగ్ ఉంది. Power steering, all power windows ఉన్నాయి. 2003, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్న 90,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనమైతే 74,500, దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. 74,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. గుడ్ ఇంజన్, గుడ్ కండిషన్ అంటున్నారు. HUNDAI Accent 2003, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది.
ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total complete check చేసి నచ్చితేనే తీసేసుకోండి. సూర్యాపేటలో ఉంది అంటే నేను కూడా ఇక్కడనే ఉన్నా కాబట్టి మీరు ఎవరైనా వస్తే నేను కూడా కార్ దగ్గరికి వస్తాను. ఓకేనా? కార్ అయితే ఇది సూర్యాపేట లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్లీ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ఎనీ కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరూ కారు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సంగతి? కార్ అయితే ఫోర్డ్ ఫియస్టా పెట్రోల్ వేరియంట్. ఓకేనా? 2003, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. 74,500, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి చేసుకోండి. ఓకేనా? ఉంటా. రైట్, బస్ స్టాప్ లాగా ఏమైనా అయితే good evening, good evening, good evening.